అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనం ఈ వీడియోలో మన ఇంట్లో శ్రీకృష్ణుడు విగ్రహముంటే ఏం జరుగుతుందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కృష్ణుడి విగ్రహం ఇంట్లో పెట్టుకుంటే మన ఇంట్లో ఏమి జరుగుతుందో తెలుసుకుందాం. చాలామంది ఇళ్లల్లో బాలకృష్ణ చిత్రపటాలు, విగ్రహాలు ఉంటాయి. కృష్ణుడు వేణువుతో ఉన్న ఫోటోలు, కృష్ణుడు గోపికలతో ఆడుతున్న ఫోటోలు, రాధాకృష్ణుల ఫోటోలు, పాముపై నాట్యం చేస్తున్న ఫోటోలు ఉండే ఉంటాయి. శ్రీకృష్ణుని ఫోటోలు లేదా విగ్రహాలు ఇంట్లో ఉంటే గనక వాటిని ఏ విధంగా చూసుకోవాలి అనే విషయం చాలామందికి తెలియదు. శ్రీకృష్ణుని చిత్రపటాలను లేదా పెద్ద పెద్ద విగ్రహాలను ఇంట్లో అలంకరిస్తూ ఉంటారు. అయితే వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో శ్రీకృష్ణుడికి సంబంధించిన ఫోటోలు, విగ్రహాలు ఏ దిక్కున ఉండాలో, ఇంట్లో శ్రీకృష్ణ విగ్రహం ఏ రూపంలో ఉంటే మంచిదో ఇప్పుడు మనం ఈ వీడియోలు తెలుసుకుందాం. వాస్తుశాస్త్ర ప్రకారం శ్రీకృష్ణుడిని ప్రేమకు ప్రతిరూపంగా పేర్కొంటారు. తనను ఎవరైతే ఆరాధిస్తారో వారి పట్ల ఉదారంగా వ్యవహరించే గొప్ప మనసున్న దేవుడు. ఇతరుల దేవతల విగ్రహాల కంటే శ్రీకృష్ణుడి విగ్రహం ఇంట్లో కొంచెం భిన్నంగా ఉండాలి. కృష్ణుడి విగ్రహంతో పాటు ఆయనకు ఇష్టమైన వాటిని కూడా పూజా మందిరంలో ఉంచాలి. ఇలా ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహం తప్పక లభిస్తుంది. చాలామంది పూజగదిలో, ఇంటి ప్రధాన ద్వారం వద్ద, డైనింగ్ హాల్లో, టీవీ హాల్లో ఇలా మనకు నచ్చిన చోట శ్రీకృష్ణుని ఫోటోలను పెట్టుకుంటుంటాం. దాదాపుగా అందరి ఇళ్లలోనూ కృష్ణుడి చిత్రపటాలను పూజిస్తారు. ఏది ఏమైనా ఇంట్లో ఖచ్చితంగా కృష్ణుడి చిత్రపటం ఉండాలని పండితులు చెబుతున్నారు. శ్రీకృష్ణ అవతారం పరిపూర్ణమైన అవతారం. ఆయన పూజించడం వల్ల మీకు ఏ సమస్య ఉండదు. ఇంట్లో శ్రీకృష్ణుడి విగ్రహం చాలా ప్రయోజనాలు ఉంటాయని చాలా గ్రంథాలలో చెప్పబడింది. ఇంట్లో కృష్ణుని ఫోటోలు ఉండడం వల్ల వాస్తు దోషాలు తొలగుతాయని చెబుతారు. ఇంట్లో కృష్ణుడి ఫోటోలను పెట్టడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయో ఇప్పుడు మనం ఈ వీడియోలు తెలుసుకుందాం. ఇంట్లో శ్రీకృష్ణుని ఫోటో ఈశాన్యం వైపు ఉంచడం వల్ల చాలా మంచిది. ఇలా పెట్టుకోవడం వల్ల ఇంట్లో ప్రేమ వాత్సల్యాలు పెరుగుతాయి, బంధాలు పటిష్టమవుతాయి. ఇంట్లో పన్నెండు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలు ఉంటే ఇంట్లో తప్పకుండా శ్రీకృష్ణ ఫోటో ఉంచడం చాలా మంచిది. తూర్పు వైపు ఉంచడం వల్ల ఇంట్లో అపారమైన సంపద కలుగుతుంది. ఇంట్లో ఒక దివ్యమైన శక్తి ఉంటుంది. అదేవిధంగా శ్రీకృష్ణుడు గోవర్ధన చిత్రపటాన్ని దక్షిణ దిశలో పెట్టడం వల్ల మీకున్న సమస్యలు తొలగిపోతాయి. ఇలా చేయడం వల్ల రాబోయే ప్రమాదాలు, విపత్తులు కూడా ఇక రావు. శ్రీకృష్ణ చిత్రపటాలను ఇంట్లో పెట్టడం వల్ల దుష్టశక్తులు నశిస్తాయి. ఇంట్లో నలువైపులా ఎల్లప్పుడూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. శ్రీకృష్ణ ఫోటో ఉంటే మీ ఇంటి వాతావరణమే మారిపోతుంది. ఇది ఇంట్లో సానుకూలత వాతావరణాన్ని సృష్టించడానికి సహాయపడుతుంది. ఇంట్లో ఆనందం ఎప్పుడూ ఉంటుంది. మీరు ఇంట్లో ఫోటోకు బదులుగా వేణువుని కూడా ఉంచుకోవచ్చు.
సుదర్శన చక్రాన్ని పట్టుకున్న శ్రీకృష్ణుని ఫోటోను ఉంచడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. నెగటివ్ ఎనర్జీని నాశనం చేస్తుంది. రాహు ప్రభావం తగ్గి దుష్పరిణామాలు తగ్గ ప్రశాంతంగా ఉంటుంది. భార్యాభర్తలు చక్కగా ఉండాలంటే, వారి బంధం పది కాలాలపాటు చల్లగా ఉండాలంటే సులభమైన వాస్తు చిట్కాలు సూచిస్తున్నారు. నీకు వివాహమై మీ జీవితంలో ప్రేమరసాన్ని కలపాలంటే మీ ఇంట్లో రాధాకృష్ణుని చిత్రపటం పెట్టుకోవాలి. వాస్తు రాధాకృష్ణుల చిత్రపటం ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అలాగే ప్రేమకు చిహ్నంగా భావిస్తారు. ఎవరి ఇంట్లో గనుక రాధాకృష్ణ చిత్రపటం ఉంటుందో ఆ ఇంట్లో అనేక రకాల దోషాలు తొలగిపోతాయి. మీకు సత్సంతానం కలగాలంటే మీ పడకగదిలో శ్రీకృష్ణ బొమ్మను పెట్టుకోవడం చాలా మంచిది. ఫోటోలు కూడా పెట్టుకోవచ్చు, కాని ఆ చిత్రపటాన్ని తూర్పు పడమరల గోడలపై ఉంచవలెను. అయితే ఈ చిత్రపటాలు మీ కాళ్ల వైపు ఉండకుండా చూసుకోండి. వాస్తుశాస్త్ర ప్రకారం రాధాకృష్ణుని చిత్రపటాలను పడకగదిలో అలాగే లివింగ్ రూంలో వేలాడదీయవద్దు. దేవత ఫోటోలను వేలాడటం ఉత్తమం కాదని చెబుతారు. అయితే రాధాకృష్ణుల ఫోటోలు గదిలో నైరుతి దిక్కున ఉంచితే భార్యాభర్తల మధ్య నమ్మకము, నిజాయితీ ఉంటుందని శాస్త్రం చెబుతుంది. అలాగే రాధాకృష్ణుల విగ్రహమైతే హాల్లోకి రాగానే ఎదురుగా కనిపించేటట్లు ఉంచుకోవాలి. తల్లి అనుబంధం బాగా ఉండాలంటే యశోద కృష్ణుల ఫోటో ఇంట్లో ఉండాలి. చాలామంది విగ్రహాన్ని కొనేటప్పుడు కొన్ని విషయాలను పట్టించుకోరు. ఫోటో లేదా విగ్రహం కొనేటప్పుడు అందులో నెమలి పించం, గోవు పిల్లలు, గోవు ఉన్నాయో లేవు చూసుకోవాలి. మీరు విగ్రహం పెట్టిన ఆ విగ్రహం ముందు వెన్నను నివేదంగా పెట్టాలి. ఇంట్లో రాధాకృష్ణ చిత్రపటం కలిసి ఉన్న లేదా విగ్రహానికి ఎట్టి పరిస్థితుల్లోనూ తులసీదళాలను సమర్పించకండి. ఇంట్లో మీరు కృష్ణుని విగ్రహం పెట్టే ముందు ఈ ఒక్క విషయాన్ని తప్పనిసరిగా పాటించండి. కృష్ణుడి విగ్రహం పెట్టాలనుకునేవారు ఆ విగ్రహాన్ని విగ్రహంలా చూడకండి. అది సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే మీ ఇంట్లో విరాజమానుడై ఉన్నాడని భావించాలి. నీకు కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ఆ పరమాత్ముడితో చెప్పుకోండి. ఆయనే మీ సర్వస్వం అని భావించాలి. ఆయనకు ప్రతిరోజు వెన్నను లేదా కలకండను నైవేద్యంగా సమర్పించాలి. వారంలో ఒక్కసారైనా తామర పువ్వును సమర్పించాలి. మనం కేవలం శ్రీకృష్ణుని తెచ్చిపెట్టుకుంటే కుదరదు. ఆ విగ్రహానికి దుమ్ము ధూళి పట్టకుండా చూసుకోవాలి. ఇలా సేవలు చేస్తుంటే ఆయన చాలా సంతోషిస్తాడు. దయచేసి ఈ నియమాలను పాటించండి. అలాగే ఇంట్లో ఉన్న సానుకూలత శక్తి బయటకు వెళ్ళిపోతుంది. పూజాగది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామివారి ఫోటోలు పెట్టకూడదు. సూర్యుడి విగ్రహం ఇంట్లో పెట్టకూడదు. ఎందుకంటే ఆయనే ప్రతిరోజు మనకు నేరుగా కనిపిస్తాడు కాబట్టి మనం రోజూ నమస్కరించుకోవాలి. ఉగ్రరూపంలో ఉన్న నరసింహస్వామి ఫోటోని కాని విగ్రహాన్ని కాని ఇంట్లో పెట్టకూడదు. లక్ష్మీనరసింహ, యోగా నరసింహ లేదా ప్రహ్లాద అనుగ్రహం నరసింహస్వామి ఫోటో పెట్టుకుని పూజ చేయవచ్చు.
అలాగే నటరాజు విగ్రహాన్ని కూడా ఇంట్లో పెట్టుకోకూడదు. నాట్యం చేసే నర్తనశాలలో నిత్యం నాట్య నివేదన జరుగుతుంది కాబట్టి అక్కడ నటరాజ విగ్రహం ఉండవచ్చు. ఇంటి గుమ్మానికి దిష్టికోసం అని రాక్షసుల ఫోటోలు పెట్టకూడదు. ఇలా పెట్టడం వల్ల ఇంటి యజమాని అనారోగ్యానికి గురవుతాడు. ఇంటి గుమ్మం పైన వినాయకుడు లేదా దిష్టియంత్రం ఉన్న ఫోటోలు పెట్టడం చాలా మంచిది. నిత్య పూజ భంగమైనప్పుడు వాటిని పూజగదిలో నుండి తీసేసి ఏదైనా గుడిలో పెట్టండి లేదా ఏదైనా పారే నదిలో నిమజ్జనం చేయండి. ఇంట్లో పూజించే వినాయకుడి తొండం ఎడమవైపు మాత్రమే ఉండాలి. విద్యాలయాల్లో వినాయకుడి విగ్రహానికి తొండం కుడివైపున ఉండాలి. వ్యాపారం చేసే చోట నిలుచున్న వినాయకుడు ఉండాలి. ఇంట్లో ఎక్కడ కూడా నిలుచున్న లక్ష్మీదేవి ఉండకూడదు. లక్ష్మీదేవి ఆకుపచ్చ రంగుచీరతో అటూ ఇటూ ఏనుగులు అభిషేకిస్తున్నట్లుగా ఉన్న ఫోటోలు గృహస్థులు పూజించడం చాలా మంచిది. పూజ చేసిన తర్వాత దేవుడి వద్ద పెట్టిన ప్రసాదాన్ని ప్రసాదంగా ఇంట్లో అందరూ తీసుకోవాలి. నీకు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. మీ ఇంట్లో గొడవలు తగ్గాలంటే ఆముదం నూనెతో దీపారాధన చేయాలి. నిత్యం లక్ష్మీదేవి కటాక్షం కోసం ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఇంట్లో వారికి అనారోగ్యం తొలగుటకు తెల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. మనం చేసే పూజలు ఏ విధంగా పెట్టరా ఒకరు వేసుకున్న రుద్రాక్షమాలను వేరొకరు ధరించరాదు. దేవాలయానికి బంధువుల ఇంటికి పెద్దలను కలవడానికి వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్లరాదు. నీ ఇంట్లో ఉన్న అతిథ్యమున్నప్పుడు వారికి పెట్టకుండా మీరు భోజనం చేయరాదు. ఎవరైనా ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు వారు ఒక్కసారి వడ్డించిన ఆహారంతో లేవకూడదు. రెండవసారి కొంచెం అయిన వడ్డించాలి. అలా ఒక్కసారి లేస్తే ఆతిథ్యమిచ్చిన ఫలితం దక్కదు. ఇంట్లో తరచుగా సాంబ్రాణి వేస్తూ ఉండాలి. తద్వారా మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే ఇంట్లోని వాతావరణం, గాలి శుభ్రమవుతాయి. గుడికి వెళ్ళినప్పుడు కూడా కొన్ని నియమాలను పాటించాలి. మీరు గుడికి వెళ్లేటప్పుడు గుడి వెనుక భాగం, అలాగే బలిపీఠం దగ్గర తాకడం కాని తల ఆనించడం కాని చేయకూడదు. బలిపీఠం వద్ద కేవలం అర్చకుడు తప్ప ఎవ్వరూ ఏది అక్కడ పెట్టకూడదు. గుడిలో దేవునికి అర్చకులకు తప్ప ఎవరికీ కూడా నమస్కారాలు చేయకూడదు. రాత్రిపూట తల చిక్కు తీయరాదు. అలాగే స్త్రీలు జుట్టు విరబుచ్చుకొని ఇంట్లో తిరగకూడదు. పెరుగు, పాలు, నీరు, నెయ్యి వీటికి అంటూ ఉండదు. వీటిని ఎక్కడి నుండి అయినా ఎవరి నుండి అయినా తీసుకోవచ్చు. లక్ష్మీదేవి స్థానాలు అనేకమున్నాయి. అలాగే జ్యేష్ఠాదేవి అనుగ్రహం ఎలా పొందాలి? జ్యేష్ఠదేవి నివాసం, పులిహోర జ్యేష్ఠదేవి స్థానాలు కూడా చాలా ఉన్నాయి. పులిహోర చేసి దేవుడికి నివేదన చేస్తే జ్యేష్ఠాదేవి పెట్టే కష్టాల నుండి ఉపశమనం కలుగుతుంది. పులిహోర చేసి ప్రసాదంగా పంచిపెడితే జ్యేష్ఠదేవి శాంతిస్తుంది. అందుకే పూర్వం మన పెద్దవాళ్లు వారానికి ఒక్కసారైనా పులిహోర వండుకునే వాళ్లు అలా వండుకుని దానిని పంచిపెడితే చాలా మంచిది. మన నిత్య జీవితంలో ఎన్నో నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే విగ్రహాల విషయంలో, దేవుళ్ల చిత్రపటాల విషయంలో కూడా తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.